హాయ్ హలో అండి, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. మేమిద్దరం మా వారు సెలబ్రేషన్ చేయాలని చెప్పేసి నన్ను బయటికి తీసుకెళ్ళారు. చెప్పలేదు నన్ను ఐస్ క్రీమ్ షాప్ తీసుకెళ్ళేంత వరకు, బయట బైక్ ఆపేంత వరకు తెలియదు, ఎక్కడికో వెళ్తున్నాడు అనుకున్నాను. బ్యాంక్ పని చూసుకొని ఇంటికి తీసుకెళ్ళాలనుకుని ఇటు తీసుకొచ్చాడు. ఏందండి అంటే చిన్న సర్ప్రైజ్ అన్నాడు. ఉమెన్స్ డే రోజే కదా మన ఆడవాళ్ళకి వీళ్ళు సర్ప్రైజ్ చేసేది కదండి. మిగతా అప్పుడు ఇంట్లో పని చేసుకోవాలి అంతే కదా. ఇంకా వెళ్ళి ఏమంత తినాలనిపించలేదండి. వెళ్ళే ముందే టిఫిన్ తిని వెళ్ళాము ఇద్దరం. చాలా లేటుగా తిన్నాము టిఫిను. నేను రవ దోశ, మా ఆయన పెసర దోశ అనేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అంతగా ఏం తినాలనిపించలేదు. చూసాము. ఇంకా మా ఆయన ఏం చెప్పాలని చూస్తూ ఉన్నాడు. చూసి ఇంకా ఏం వద్దండి కొంచెం చాలు, అంతగా ఏం తినాలనిపించట్లేదు, టిఫిన్ తిన్నాం కదా అన్నాం. కానీ ఐస్ క్రీమ్ దగ్గర మాత్రం చాలా బాగా డెకరేట్ చేశారండి. హ్యాపీ ఉమెన్స్ డే కనబడుతుంది కదా మీకు, అదిగోండి చూసేయండి. అసలు చూసినమ్మట అప్పుడే స్టార్ట్ చేశారు డెకరేషన్ చేయడము. మేము వెళ్ళే టైంకి ఇంకా కొంచెం చేస్తూ ఉన్నారు, అయిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎప్పుడైనా బర్త్డేస్ కానీ దేనికైనా సరే ఇంకా అలాగే డెకరేట్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటాం, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అనేది ఇక్కడ చాలా బాగుంటుంది, మాకు ఇష్టం. మేము పిల్లలు ఎప్పుడు వచ్చినా సరే మేమందరం ఇక్కడికే వస్తాం. కానీ నేను అనుకోలేదు మా వారు నన్ను ఇక్కడ తీసుకొని వచ్చి చిన్న సర్ప్రైజ్ ఇస్తారని. మనకేమంత పెద్ద పెద్ద అవసరం లేదండి, మన పరిస్థితులను బట్టి. మనకి ఏ చిన్న ఐస్ క్రీమ్ ఇచ్చినా, హస్బెండ్ తీసుకెళ్ళి ఇప్పించినా అదొక పెద్ద ఆనందం. ఎంతో మురిసిపోతాం, ఏందో బంగారం కొనిచ్చినంత మురిసిపోతాము. ఆ సర్ప్రైజ్ అనేది నాకు నచ్చింది. ఎందుకండి అనుకు నేను నన్ను ఇక్కడ తీసుకొస్తాడని అనుకోలే, ఏదో చిన్న బ్యాంక్ పని ఉందిరా అని చెప్పి తీసుకొని వెళ్ళాడు. బ్యాంక్ పని చూసుకొని ఇటు తీసుకొచ్చాడు. నాకు తెలియదు ఇక్కడికి వస్తామని చెప్పేసి అనుకోకుండా తీసుకొచ్చారు. కానీ బాగుంది కదండి, డెకరేట్ బాగుంది. ఇక్కడ ఫోన్లో కంటే మాత్రం అక్కడ కూర్చున్నప్పుడు చాలా బాగుంది. లైటింగ్స్ కానీ అక్కడ అంతా చాలా బాగుంది. తర్వాత ఇంకా లైటింగ్స్ వేశారు, చాలా బాగుంది. ఇంకా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఏంటో ఈ ఉమెన్స్ డే రోజే మనం గుర్తొస్తాము అందరికీ, మిగతా ఇప్పుడు ఎవరికి గుర్తురాం. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే స్వీట్ కార్న్ సమోసా అండి. ఎప్పుడు ఇచ్చినా అసలు ఫుల్ వేడిగా ఉంటుంది, తినలేమాట అలా ఉంటుంది. సాస్ బాటిల్స్ ఎప్పుడు అక్కడ పెట్టరు, ఇంతకుముందు పెట్టేవాళ్ళు కానీ ఇప్పుడు ప్యాకెట్స్ ఇస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తినడం కంటే సాస్ తాగడం ఎక్కువైపోయిందని చెప్పేసి. ఇదిగోండి ఇంకా వేడివేడిగా ఇద్దరం తిన్నాము. తినేసి ఇంకా తొందరగా. కానీ ఇంకోటి ఏంటంటే మా అమ్మాయి వాళ్ళకి కూడా పార్సల్ తీసుకున్నాం, ఎందుకంటే ఈవినింగ్ దాకట్టే పాడైపోయింది అనుకుంటారేమో. ఈరోజు సాటర్డే ఏంటంటే సెకండ్ సాటర్డే, కానీ హాలిడే ఇవ్వాలి. కానీ మొన్న చిన్న దానికి దేనికో మరి గుర్తులేదు, దానికి హాలిడే ఇచ్చాం. మొన్న ఎలక్షన్స్ జరిగింది కదా దేనికో, అప్పుడు హాలిడే ఇచ్చారని ఈరోజు హాఫ్ డే పెట్టారంట. వెళ్ళారు. ఈరోజు బ్లూ డే అని అన్నీ బ్లూ వేసుకొని వెళ్ళింది మా అమ్మాయి. వన్ కల్లా వచ్చేస్తారు, మేము ఇక్కడ తినేటప్పుడు ట్వెల్వ్ అయ్యింది, వన్ కల్లా వస్తారు. మేము పార్సల్ చెప్పాము, అది లేట్గా వస్తుంది కదా. అదిగోండి తింటున్నాం ఇద్దరం. ఇంకా వాళ్ళిద్దరు ఇంకా ఎక్కడికి వెళ్ళినా తల్లిదండ్రులు ఏ తిన్నా సరే పిల్లలే గుర్తొస్తారు. పిల్లల కోసం అయ్యో మనం తినేస్తున్నాం, పిల్లలకి తీసుకెళ్ళట్లేదు. ఎంత తిన్నా ఎంత హ్యాపీగా ఉన్నా మన మైండ్లో ఏంటంటే వాళ్ళే గుర్తొస్తారన్నమాట. ఎంత తిన్నా సరే. ఇంకా నేనేం మేమిద్దరం ఏం చేసామంటే ఐస్ క్రీమ్ అయితే మా చిన్న మా పెద్దమ్మాయికి ఫుల్ జలుబండి, అసలు టాబ్లెట్స్ వేస్తాం తినకూడదు అని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రై తీసుకున్నాము. అది వెళ్ళే ముందు వచ్చింది పార్సల్, వేడి వేడిగా తీసుకొని వచ్చాడు, చాలా బాగుంది వేడిగా. ఇంకా అది మేము ఇంటికి వెళ్ళిన హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి ఇప్పుడు ఇంటికి వచ్చాము. రాగానే ముందు మాత్రం వాయిస్ చెప్తున్నాను, ఇప్పుడే అప్లోడ్ చేసేసేయాలి అని చెప్పి వీడియో టూ కల్లా. ఇంకా ఫ్రెంచ్ ఫ్రై కూడా తెచ్చి రెడీగా పెట్టున్నాను. వాళ్ళు లంచ్ బాక్స్ తీసుకెళ్లారండి. అదో వాళ్ళు చూస్తే మమ్మల్ని చంపేస్తారని చెప్తున్నా నేను అక్కడ. వారు అన్నాడు అవును వాళ్ళు చూస్తే ఊరుకోరు, ఇలా వెళ్తా అంటే ఊరుకోరంటే వాళ్ళకే అనిపిస్తుంది, అయ్యో మా మమ్మీ వాళ్ళు అక్కడికి వెళ్ళారా, మేము ఉంటే బాగుండేది, మమ్మల్ని తీసుకెళ్ళే వాళ్ళే అని వాళ్ళకే అనిపిస్తుంది కదా. అలా అనిపించకుండా వాళ్ళకి తీసుకొని వచ్చాము. ఇదిగోండి స్వీట్ కార్న్ సమోసా ఒక ప్లేట్ తీసుకున్నాం, ఇది ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాం అంతే. అది హాఫ్ హాఫ్ ఇది హాఫ్ హాఫ్ తినేసి బాగా అని అంటా ఉన్నాడు. ఆ గొడుగు తీసి గొడుగు వేసుకుంటా ఉన్నారు అక్కడ. అందుకండి అది హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్తున్నాడు. నాకు తెలియదు కదా తీసుకొస్తారని చెప్పేసి అనుకోకుండా తీసుకొని వచ్చాడనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు ఇంట్లోనే ఉండి మన పనులు చేసుకొని, అదిగోండి అక్కడ జోక్ చేస్తున్నాడు, మన పనులు చేసుకొని మన వీడియోలు చేసుకొని లైవ్లు చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇదే రొటీన్ లైఫ్ అయిపోతూ ఉంటుంది ఆడవాళ్ళకి. ఎప్పుడన్నా ఇలా బయటకు వస్తే రిలాక్స్ అనిపిస్తుంది. ఇలా బయటకు వచ్చినా సరే పిల్లలు గుర్తొస్తారండి ముందు, బాగా పిల్లలు వచ్చి గుర్తే వస్తారు. ఎందుకండి మా వారు నేను ఎప్పుడు నేను మా వారు ఇంత హ్యాపీగా ఉండలేదు అన్నమాట. జోకులు వేసుకుంటాం కానీ బయటకు వచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది ఇస్తే చాలండి, అంత ప్రేమతో మనకేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది కూడా ఒక హ్యాపీయే. కానీ చాలా బాగుంది, తిన్నాము, ఎంజాయ్ చేసాము. ఇంకా వీడియో అయిపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని చీరాల్లోనే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి పిల్లల కోసం వెయిటింగ్ అన్నమాట, వస్తారేమో ఫ్రెంచ్ ఫ్రై వేడి తగ్గిపోయిద్దని లంచ్ తీసుకెళ్ళారుగా తినేసి వస్తారు. ఓకేనండి, మరొకసారి అందరికి హ్యాపీ ఉమెన్స్ డే, బాయ్.